నేను డాక్టర్ నరేందర్ రాథోడ్, DM&HO adilabad. సో కిషోర బాలికలకి, ఎదిగే పిల్లలు, ఆడపిల్లలకి ఏదైతే హార్మోనల్ చేంజెస్ వల్ల కానీ శారీరకంగా, మానసికంగా వాళ్ళకి ఒత్తిళ్ళకి లోనయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటి వాళ్ళ కోసం మన రాష్ట్ర ప్రభుత్వం RKSK programme అనేది వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం, ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ వయసులో వాళ్ళకి ఏదైతే కొత్తగా మెన్స్ట్రల్ పీరియడ్ రావడం కానీ, వాళ్ళ కడుపులో నొప్పి రావడం కానీ, తర్వాత థైరాయిడ్, గొంతులో మార్పు రావడము, ఇట్లాంటిది మార్పు వల్ల వాళ్ళు ఒకసారి శారీరక మార్పు వల్ల వాళ్ళు ఆందోళన చెందే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటిది నివారించడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా మహిళా క్లినిక్, ఆరోగ్య మహిళ అనే క్లినిక్ ప్రతి మంగళవారం రోజు మనం ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చేసి ఇక్కడ మహిళా డాక్టర్లతోటే వాళ్ళకి ప్రైవసీని ఇస్తూ వాళ్ళకి ఎగ్జామినేషన్ చేయడం కానీ, వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే RKSK ప్రోగ్రాంలో ప్రతి PHCలో మేము అక్కడ ఒక కౌన్సిలర్ను పెట్టడం కూడా జరిగింది. వాళ్ళకు ఈరోజు ఎలాంటిది ఏం భయం, ఆందోళన కాకుండా, డిప్రెషన్లో కాకుండా పోవడం ఉండడానికి ఆ కౌన్సిలింగ్ కూడా వాడుకోవాలని సందర్భంగా సూచిస్తున్నాం.
సమ్దిర్కున్ రామ్ రామ్. నన్న డాక్టర్ అనురాధ, మెడికల్ ఆఫీసర్ ఆందు. నేండు మరట్ రుతుచక్రంత గురించి వడ్కట్. మావ రోతుర్ బేయాయి, కాకో, ఆజీ, ఆతి, బత్తేర్ ఉంది జని రుతుచక్రంత గురించి,
ఇత్తెకే లక్కాయవల్ గురించి
మావ పేకింగ్కున్ బత్తల్ తేరి ఇచుస గోష్టి తేరి వెహాంతేర్, మాహితి కీంతేర్. ఇవ్ రోజుకునక గిర్ ఉచుర్ రోతుర్
లకాయవల్ గురించి
పేకిత పొరో ఇచ్చోర్ గిర్ వడ్క్వేర్, బత్తాయి వెహ్వేర్ ఇంజరితెకే మిరట్ పియంతిటా?
కిషోర దశకు వాయవలిక్ పేకికున్, పుష్పవతి ఆతాంగ్ పేకికున్, అవెన మెందొల్త వాయవల్ మార్పుల్క్ బారి వాతాంగ్యో ఇంజెర్ బచ్చరోయి ప్రశ్నల్క్. అవెకున్ బతలాసెర్ మంతయో బతయి కరెమాయో. అవేక్న బద్ ప్రశ్నల్తున్ గిర్ జవాబుల్క్ పుట్టోంగ్. ఇగటలే రుతుచక్రంన పొరొ అపోహల్క్ సురు ఆంతాంగ్. బతతునే ఇట్వాల్ సెల్లే, బోనే ఇట్వాల్ సెల్లే, సాడతే సొన్వాల్ సెల్లే, బూడే ఉద్వాల్, బూడే పట్వాల్. ప్యూబర్టీ ఇన్వల్ టైం 9 తల్ 13 సాల్కున్ నడుం వాంత. ఇది టైంనగా మెందొల్తగా వెల్లె మార్పుల్క్ వాంత. ఇవ్ హార్మోన్కున్ వల్ల వాంత. డంగలాంతేర్, కుర్కుక్ వాయవచ్చు,
జాస్త ఉక్కడే మాంత.
ఛాతి డగురాంత, నడి పైసాంత, కుత్లితగా ఉండే మెందొల్త దుస్రే భాగముద్గా కెల్క్ వాంతాంగ్. సందిక్నల్ ఉంది డగుర్ మార్పు వాంత, అద్దే లక్కాయవల్. మెన్స్ట్రుయేషన్ ఇత్తెకే బహరి ఆయవల్. దివోస్ మత్త వైలోద్గా మెందొల్త రొపొడ గర్భసంచి డగురాంత. గర్భసంచిద రొపొడ పొరగిర్ డగురాసి పిండంతున్ పోషణ సీంత. ఒకవేళ వైలో దివస్ మన్వెకే అద్ గర్భసంచిత రొపొడ పొర నెత్తుర్దాత్ బహరి వాంత. రుతుక్రమం 3 దియానల్ 7 దియాంగ్ మందవచ్చు. ఉంది మహినాత బహిరాత మొదల్త దియాతల్ మల్ల మహినాత బహిరాత మొదల్త దివసున్ నడుం మత్తాంగ అవ్వు దివస్కున్ ఉంది రుతుచక్రం ఇంతేర్. బహరి ఆత మొదల్ దియా రుతుచక్రం తగిర్ మొదల్త దివసాందు. గర్భసంచిన రొపొడ పొర నెతుర్తుందాత్ బహరి వాయవల్ సురు ఆంత. తలనొర్వాల్ టైంన గర్భసంచిన రొపొడ పొర సప్పగిర్ నెతుర్తదాత్ సప్పయే బహరి వాంత. తలనొర్త అద్దినంనల్ ఫలదీకరణం ఆత అండముంతలాసి గర్భసంచి రొపొడ పొర ఉండే తయారాంత. అండం అండాశయంతల్ బహరి వాంత. అండం బైచుడ్డూర్ మందాంత. ఉంది వైలోకున్ రెండు అండాశయాలు, రెండు ఫాలోపియన్ ట్యూబ్స్ మందంతాంగ్. ఉంది గర్భసంచి మందంత. రుతుచక్రంత 14వ దినంనగా అండాశయం ఉండి అండంకున్ విడుదల కీంత. అండం అండాశయంత ఫాలోపియన్ నాళంతగా వాయిలెన్ కొన్ని దినాల్క్ పియాంత. ఇవ్ రోజుల్నగా గర్భసంచిత రొపొడ పొర ఉండే బెర్సాంత.
మోక ఇద్ అండం శుక్రకణంతున్ మిరెమాతెకే పిండం తయారాసి అద్ వైలో పిటే మందాంత. అండం శుక్రకణంతున్ మిరెమాయ్వెకే అద్ వైలో పిటే మన్నో. అస్కే అండం ఖరాబాసి బాహరి వాంత. ఇన్కే గర్భసంచిద రొపొడ పొరొగిర్ కామ్ మన్నో.
పేకింగ్ 16 సాల్ ఎవ్నాల్ డగుర్ మాయనల్ ఆయవెకే డాక్టర్కున్ తోహానా. పేకింగ్ మొదల్ డగురాత పజా మహినా మహినా బహరి ఆయవెకే గిరే బతై ఆయో. 2-3 సాల్క్ ఆత పజా మహినా మహినాత్కు బరాబర్ బహరి ఆంతేర్. ఉంది మహినాత్గా రెండు జోకా బహరి ఆతెకే ఆయి, లక్కాత టైం తగా భయపెట్టి నోతెకే ఆయి, చక్కర్ వాతెకే ఆయి, డాక్టర్కున్ తోహానా.
బహరి ఆయవాల్ టైం తగా సొన్వల్ నెతుర్కున్ పూర్తి కియేలాసి విప్స్ ప్రోగ్రామ్, అనీమియా ముక్త్ భారత్ ప్రోగ్రామ్ త పొరొ హర్ సబ్ సెంటర్ తగా ఆశా వర్కర్ హర్ బెస్తుర్వార్ నేటి ఐరన్ త టాబ్లెట్ కిషోర బాలికల్కున్ సీంతేర్. కిషోర బాలికలు సమ్ది ఇద్ ఐరన్ త గోలీ మింగన.
పేకింగ్ మీరట్కు సమ్దిర్కును రామ్ రామ్. నావ పొరల్ ఉమాబాయి, నేను CDPO. మీకును కిషోరి దశనగా తినవలు చొకట్ మందన ఇత్తెకే బతల్ కీవలు, అద్దెన్ గోష్ఠి వెహన్ సాటి నన్ను ఇన్కే మీవ నారు వాతోను. మరటు ఋతుస్రావం పీరియడ్ నగా బహాన్ మందన, బహాన్ జాగ్రత్త సియన, అదెన్ సాటి నన్ను విహంతోను.
బహరి ఆయవాల్ టైంనే శానిటరీ ప్యాడ్స్ న చొకట్ బతై సెల్లే. ఉంది జొక ఏత్త ప్యాడ్ మలిందు జొక ఏత్వా. ఏత్త ప్యాడున్ బగ ఇతెకే అగ నాలి తగ మని, లౌని తగ మని, తడాయి తగ మని, బాత్రూమ్, లాట్రిన్ తగ మని వాట్వా. అద్ ఎయిర్తున్ ఖరాబ్ కీంత. ప్యాడ్కున్ చొకట్ పేపర్ నగ దొహసి తడిమి తగ దండుసియన. ప్యాడ్ పుట్వెకే సొతెకే చక్నే వాలే కాటన్ కప్డి గిర్ ఏతవచ్చు. నెత్తుర్ బచ్చొర్దాంత అద్ సూడ్సి 4 నల్ 6 గంటనున్ ఉంది జొక కప్డి బద్లి కీసెర్ మందన. ఏత్త కప్డి మల్లింది జొక ఏతన ఇత్తెకే చొకొట్ చక్నే వాలే కాస్త ఏర్ కీసి సాబున్తే చక్నే సుక్సి వెల్లే ఎద్దితగ వతుసియన. మోక వత్వెకే సరుం మత్తెకే ఉడుక్వల్ జాగతగ చొహ్వలాయి, ఓడ్కాయి, తోయ్వలాయి ఆయవచ్చు.
మన మేందోల్త మరట్ మాత్రమే ఇట్వల్ జాగా మదంత. దుసరోల్ ఇట్వకనే సూడన మరటు. అది బతల్ ఇతకే సివిలి, కొర్వి, నడిద, నడుము, నడిద, మండిత, తొడ, మండిద, జననాంగాలు. ఇది దుసరోర్ ఇట్వకనే సూడన మరటు.
నమ్మట్ బోరే బతాయి కీతే బోన్ వెహన మేడం?
పహలే రోతుర్కున్ ఉండే మీవా టీచర్స్‌కున్ వెహన.
మావా టోల్ ఫ్రీ నంబర్ మదంత 1098, 1098 toll free number, 181 toll free number. ఇది నంబర్కును మిరటు ఫోన్ కియానా. మీకును బోరే బతల్ ఇత్తకే, మీకును అన్యాయం కీతకే, బోరే ఇదు జాగతున్ టచ్ కీతకే మిరటు మాకున్ వెహానా. మీకును పాంతెకే, మీకును బత్తల్ మని ఇత్తకే మిరటు ఇది నంబర్కు డయల్ కీసి ఫోన్ కీతకే నమోటు వాసి మీకును కాపాడుతాం. ఒడికిరటు. 18 సాల్ మున్నే మర్మి కియవద్దు. చొక్కట్న సాడ కరికీసి ఉంది ఉద్యోగం నౌకరీ కీసి అస్కెనే మిరటు మర్మి కియాన.
ఇంకే మీకున్ లక్కాయవల్ గురించి సమ్ది గోష్టింగ్ కరిమాత. మిరట్ ఇంకే సాడెత సొందవచ్చు, సమ్ది కామ్ తుంగవచ్చు, ఉండే కర్సగిర్వచ్చు.
ఇంకెతే మిరట్ లక్కాయవాల్ గురించి సమ్ది గోష్టి మాహితి కీతిట్. మిరట్ గీర్ మీవ సేలాడ్కున్, మీవ దోస్తుల్కున్, సమ్దిర్కున్ లక్కాయవనల్ గురించి అవగాహన సియానా ఇంజేర్ నన్ కోర్సెర్ మంతోన్. రామ్ రామ్.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మనోహర్, ఉట్నూరు ఐటీడీఏ పరిధిలో అడిషనల్ DM&HOగా పనిచేస్తున్నాను. చాలా గత 20-25 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో పనిచేయడం వలన ఇక్కడ ఉన్న గిరిజనులకు, ప్రత్యేకంగా గిరిజన మహిళలు, గిరిజన స్టూడెంట్స్, బాలికలు, వీళ్ళు ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లంలలో ఈ మెన్స్ట్రువల్ హైజీన్ ప్లస్ ఈ ఏదైతే అడల్ట్‌హుడ్, కౌమార దశలో ఈ చేంజెస్ ఏదైతే బాడీ చేంజెస్ కావచ్చు, సైకలాజికల్ చేంజెస్ కావచ్చు, ఎన్నో వస్తూ ఉంటాయి. ఆ మార్పుల వల్ల అమ్మాయిలు, లైక్ బాలిక, స్కూల్లో చదువుతున్న అమ్మాయిలు కావచ్చు, ఈవెన్ మహిళలు కూడా కావచ్చు, చాలా విషయాలలో మనకు తెలియకపోవడం వల్ల కన్ఫ్యూజన్ గురై, సైకలాజికల్ కూడా చాలా డిప్రెషన్ కూడా లోనయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ లోకల్ ఉన్నటువంటి గిరిజనులు, స్పెషల్గా గోండు భాష మాట్లాడే వాళ్ళు, కొలాం భాష మాట్లాడేవారు కొంత అర్థం చేసుకోవడం వల్ల చాలా ఇబ్బందులు గురి కావడంతో వాళ్ళ అనుమానాలు చాలా మట్టుకు తీరేవి కాదు. ఈ విషయాల పట్ల వాళ్ళ లోకల్ భాషలో, గోండి భాషలో, కొలాం భాషలో చెప్పడం వల్ల ఇక్కడ ఉన్న ఈ గిరిజన ప్రజలకు ఎంతో దోహదపడుతుంది. అర్థం చేసుకొని వాటిని పాటించడం వల్ల వాళ్ళ సైకలాజికల్ డిప్రెషన్ కావచ్చు, చేంజెస్ కావచ్చు, మెన్స్ట్రువల్ హైజీన్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు కావచ్చు, వాళ్ళకి ఎన్నో రకాల భయాందోళనకు గురవుతూ ఉంటారు ఆ టైంలో ఈ యుక్త వయసులో ఉన్న అమ్మాయిలు. సో ఈ వీటిని వాళ్ళకున్న అనుమానాలని వాళ్ళ సొంత భాషలో తీర్చడం వల్ల వాళ్ళకు ఒక ధైర్యం రావడం, ఇది సహజంగా జరిగే ప్రక్రియ అని తెలుసుకోవడంలో ఈ వీడియోస్, ఎడ్యుకేషనల్ వీడియోస్ ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి.